Hello my YouTube family, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు విషయానికి వచ్చేస్తే ఒక చిన్న లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. కోడిగుడ్డు అండ్ ఉల్లిపాయ కారం అనమాట. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక ఇప్పుడు స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఒక 5 గుడ్లు అయితే ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోకి కావాల్సినవన్నీ తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి అయ్యేంత వరకు సిమ్లో పెట్టేసుకున్నాం అనమాట. ఆయిల్ వేడయ్యేలోపు మనం ఎగ్స్ ఉడికించుకున్నవన్నిటిని కూడా ఇలా ఘాట్లుగా పెట్టేసుకుందాము. పొక్కు తీసేసుకొని ఇలా ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో ఆయిల్ అయితే వేడైపోయిందనమాట. ఇందులోకి ముందుగా మనం తీసి పెట్టుకున్న ఎగ్స్ అన్నింటినీ వేసుకుందాము. ఇందులో పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల వరకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. నేనైతే ఓన్లీ పసుపు వేసాను, కారం అవన్నీ అయితే వేయలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఉప్పు ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడే వేసాను అనమాట కొద్దిగా, అందుకని ఇప్పుడు వేయలేదనమాట. సో ఇవి మరీ ఎక్కువ ఫ్రై చేసుకుంటే ప్యాన్కి ఎగ్స్ అనేవి అంటుకుపోతాయి అనమాట. సో కొంచెం కలర్ చేంజ్ అయ్యాక నేనైతే తీసి పక్కన పెట్టేసుకున్నాను. సో అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. నాకైతే ఆయిల్ సరిపోయింది, ఎందుకంటే వేసేటప్పుడే ఫస్ట్లోనే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసాను అనమాట. సో ఈ ఆయిల్లో ఆవాలు అండ్ జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసాను అనమాట. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్లు బాగా మెత్తబడిపోవాలన్నమాట, బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అవ్వాలంటే మరీ రెడ్గా బ్రౌన్ కలర్లో కలర్ చేంజ్ అవ్వకూడదు, డ్రైగా కూడా బాగా మెత్తబడాలి, కర్రీ టైప్ లాగా అనమాట. సో ఆనియన్ ముక్కలు కొంచెం త్వరగా మగ్గాలి అంటే పసుపు అండ్ ఉప్పు రెండు వేసుకొని ఒక 2-3 నిమిషాల వరకు సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయ్యేలోపు మనకి కావాల్సినవి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. కొబ్బరి అండ్ వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కారం, ధనియాలు ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోండి మిక్సీలో. సో నేను మిక్సీలో గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే ఒకసారి మనం ఆనియన్ ముక్కలు మెత్తబడ్డాయో లేదో చూసేద్దామా. చూసారు కదా, ఆనియన్ ముక్కలన్నీ బాగా మెత్తబడిపోయాయి. ఇంకా మనం గ్రైండ్ చేసుకున్న ఈ కారం, వెల్లుల్లి కారం అనేది ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఈ ఆయిల్లో వేసేటప్పుడే చాలా బాగా ఫ్లేవర్ అనేది, స్మెల్ చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇదంతా ఇందులో బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టేసుకుందాము. ఈ స్మెల్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో నెక్స్ట్ మనం ఉడికించుకున్న, ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న కోడిగుడ్లని ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఇదంతా ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలిపేసుకుందామండి.
సో ఒక 2-3 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాము. ఎందుకంటే మనకు ధనియాలు, కొబ్బరి ఇవన్నీ పచ్చివే కదా తీసుకుంది. ఈ పచ్చివాసన పోయేంతవరకు ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత పచ్చివాసన అంతా పోతుందన్నమాట. సో ఇది మొత్తానికి చూసారు కదా, చాలా చక్కగా నీట్గా వచ్చింది. ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ చిన్న లాంగ్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో పెట్టండి. మీ కామెంట్కి డెఫినెట్గా రిప్లై ఇస్తాను. So thank you for watching అండి. అందరూ కూడా ఫస్ట్ టైం చూసినట్లయితే, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.